Day twenty one start అయింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. రాత్రంతా ఒకటే వర్షం, పొద్దున్నే తెరిపించింది. ఇక అయ్యప్ప స్వామి మందిరం నుంచి స్టార్ట్ అవుతున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. టైం వచ్చే తొమ్మిదిన్నర అయింది స్వామి. చిత్తూరు దాటి వచ్చాను. చిత్తూరు దాటి గాజులపాలెం, గోపాలపురం ఇవన్నీ దాటి వచ్చాను. గాజులపాలెం, గోపాలపురం ఇవన్నీ దాటి వచ్చిన తర్వాత ఎండ ఎక్కింది స్వామి. ఈ ఎండ ఇలా కంటిన్యూ అయితే ప్రయాణం బాగుంటుంది, లేకపోతే కష్టమే స్వామి. స్వామి శరణమయ్యప్ప. చిత్తూరులో బాగా వర్షం. ఆ వర్షం వల్ల నేను ఎక్కడా కూడా వ్లాగింగ్ చేయలేదు. ఎందుకంటే మెయిన్ ఫోన్ ఇంపార్టెంట్. ఈ ఫోను చిన్న వర్షం డ్రాప్ ఇదైనా సరే మళ్ళీ నాకు చాలా ఇబ్బంది పెట్టేది. మొదట్లో అలాగే ఇబ్బంది పెట్టింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఎండ ఎక్కింది, ఎండ ఎక్కింది. ఎండ కంటిన్యూ అయితే ప్రయాణం చాలా బాగుంటుంది స్వామి. ఆల్రెడీ నిన్న ముగ్గురు స్వాములు కలిశారు కదా, వాళ్ళు మళ్ళీ చిత్తూరులో కనిపించారు. కానీ వాళ్ళతో నేను పరిగెట్టలేను స్వామి, ఎందుకంటే నా ప్రయాణం నాది. ఎందుకంటే నేను నడకతో మొదలెట్టాను, సైకిల్కి వచ్చాను. అయినా సరే సైకిల్ తీసుకున్నా నేను నడుస్తున్నాను స్వామి. అవకాశం ఉన్న దగ్గరల్లా నడుస్తున్నాను. ఇంకా నాకు కొంచెం ఓపిక లేదు అనిపించినప్పుడు సైకిల్ తొక్కుతున్నాను. ఏదైతేనే స్వామి శరణమయ్యప్ప. వనయాత్ర అలా జరుగుతుంది స్వామి. అనుపు ఊర్లోకి వచ్చాను స్వామి. చూస్తున్నారు కదా, స్ట్రైట్గా అది వేలూరు చెన్నై రోడ్డు. ఇక్కడ మనం టర్న్ అవ్వాలి. అనుపు అనే గ్రామం దగ్గర టర్న్ అవ్వాలి స్వామి, లేకపోతే చెన్నై వెళ్ళిపోతాం. ఇంకెక్కడ స్ట్రైట్గా ఒక ఐదు కిలోమీటర్లు వెళ్తే చెన్నై బార్డర్ స్వామి. తమిళనాడు బార్డర్ వస్తుంది, పల్లూరు ఊరు దాటే ఊరు దగ్గర. స్వామి శరణమయ్యప్ప. కొంచెం నేరో రోడ్డు. ఇంకా ఈ రోడ్డు అంతా నేను నడవ నడవడమే అనుకుంటాను స్వామి. ఎందుకంటే బళ్ళు చూశారు కదా ఎలా ట్రాఫిక్ అయిపోయిందో, మొత్తం అంతా గుంతలు గుంతలుగా ఉంది రోడ్డు. ఇదిగోండి స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఎక్కడ చూసినా వానరాలే స్వామి, వానరాలు. చూశారు కదా, అడుగు అడుగున ఎక్కడ చూసినా వానరాలే. ఒక కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు స్వామి కొంచెం రోడ్డు ఇబ్బంది పెట్టింది. తర్వాత మళ్ళీ ఇదిగోండి స్వామి మట్టి ఇదే తారు రోడ్డు వచ్చింది. స్వామి శరణం. బాగుంది స్వామి రోడ్డు. స్వామి శరణం అయ్యప్ప. కాసేపట్లో తమిళనాడు ఎంటర్ అయిపోతాను స్వామి.
స్వామి శరణమయ్యప్ప. నేను వెళ్ళే దారిలో ఇదే ఆఖరి తెలుగురు స్వామి, ఆంధ్రప్రదేశ్లోనే పానటూరు. ఇంక ఈ ఊరు దాటగానే నేను తమిళనాడులోకి ఎంటర్ అయిపోతాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మా తల్లి, ఇక్కడ నుంచి ఇంక నాకు భాష రాదు. ఇక్కడ వరకు ఇరవై ఒక్క రోజులు నడిపించావు ఆంధ్రప్రదేశ్ అంతా. ఇక పైన నాకు భాష రాదు, ఇంకా ఇరవై ఒక్క రోజులు ప్రయాణం చేయాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా నువ్వే నడిపించాలమ్మా. ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ. ఓం శ్రీ మాత్రే నమః. స్వామి శరణమయ్యప్ప. మొత్తం పానుటూరు పొల్లూరు ఊరు దాటిన తర్వాత దాదాపు ఒక కిలోమీటర్న్నర అడివే, కిలోమీటర్ ఇంకా అలాగా అంటే మొత్తం అప్పు కూడా తొక్కడానికి కూడా లేదు సైకిల్. ఇంకొస్తాను స్వామి. చూసారు కదా బోర్డు గ్రీన్ కలర్దే, అదే బార్డరు ఆంధ్రప్రదేశ్కి తమిళనాడుకి. స్వామి శరణమయ్యప్ప. Welcome to Tamil Nadu. ఇరవై ఒక్క రోజులకే తమిళనాడు చేరాను స్వామి. తిరువణ్ణామలై తొంభై ఏడు. ఇరవై ఒక్క రోజులకు స్వామి తమిళనాడు బార్డర్లోకి ఎంటర్ అవుతున్నాను. స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ నుండి తిరువణ్ణామలై తొంభై ఏడు కిలోమీటర్లు ఉందంట. ఇంక ఈ రోజు అయితే నేను తిరువణ్ణామలై వెళ్ళలేను, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంకా వేలూరే పదిహేను కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసినా ఇంకా ముప్పై కిలోమీటర్లు తొక్కగలను. అంటే నాకు తెలిసి ఇంక రేపే తమిళనాడు తిరువణ్ణామలై చేరుకునేది. స్వామి శరణమయ్యప్ప. స్వామి తమిళనాడులో బోర్డు అయ్యప్ప. ఇలా తమిళనాడులోకి ఎంటర్ అయ్యానో లేదో ఒక స్వామి కనిపించి మళ్ళీ ఉదయాన్నే ఒడిచ్చారు స్వామి. తమిళ వెళ్తున్నారు కదా, దారి ఖర్చులు కొంచండి, ఒక పూట సర్ది చేయండి అని చెప్పి. స్వామి శరణమయ్యప్ప. కిలోమీటర్న్నర అప్పు ఎక్కాను, ఇప్పుడు వెంటనే మళ్ళీ డౌన్ వచ్చింది. ఇదంతా డౌనే, ఎంతవరకు ఉంటుందో చూడాలి. స్వామి శరణమయ్యప్ప. తమిళనాడులోకి రాగానే మొట్టమొదటి ఊరు స్వామి మెట్టుకొల్లం. మెట్టుకొల్లం ఊర్లోకి చేరాను. ఇంకా నా ప్రయాణం సాగిస్తాను స్వామి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. కట్పాడి చేరుకున్నాను స్వామి. ఆ స్వాములు ముగ్గురు ఇంకా చాలా దూరం వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళతో నేను ప్రయాణం చేయలేను స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. పాలూరు నదికి వచ్చాను స్వామి. ఇదే పాలూరు నది. ఆ ఎదురుగా కనిపించేదంతా కూడా వేలూరు. నా వెనకాల ఉన్నది కట్పాడి. కట్పాడి దాటించి వేలూరు వచ్చేస్తున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఇదంతా కూడా పాలూరు నది. ఇదిగోండి స్వామి, తమిళనాడులోకి రాగానే మొట్టమొదటి నది స్వామి పాలూరు. పాలర్ పాలూరు అంటున్నాను, పాలార్ నది, పాలార్ నది స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. ఇదంతా వెల్లూరు బస్ స్టాండ్ స్వామి. బస్ స్టాండ్ ఎదురుగా కోట చూస్తున్నారు కదా స్వామి, అదంతా కూడా కోట. గ్రిల్స్ ఉన్నాయి కదా వెనకాతల. ఆ లోపల ఆ లోపల శివాలయం ఉంటుంది స్వామి. టైం అయిపోయింది, మళ్ళీ మూడు గంటలకు నాలుగు గంటలకు ఓపెన్ చేస్తారు. ఇంక అప్పటి వరకు నేను ఇక్కడ టైం వేస్ట్ చేయలేను స్వామి. ఈ దగ్గరలోనే సిరిపురం ఉంది, గోల్డెన్ టెంపుల్. ఇంకా అక్కడ కూడా ఒక రోజు పోతుంది స్వామి. ఎందుకంటే ఇంకా నేను డైరెక్ట్ అరుణాచలం వెళ్ళిపోతాను. అరుణాచలంలో నాకు కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు స్వామి. ఇంకా మనకి టైం సరిపోదు స్వామి కోట లోపలికి వెళ్ళి చూడడానికి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అయితే మనకి లోపల శివాలయం ఉంది కాబట్టి దర్శనమైనా చేసుకోవచ్చు. ఇప్పుడు వెళ్ళిన టైం వేస్ట్, ఎందుకంటే గుడి దర్శనం కూడా ఉండదు, మళ్ళీ సాయంత్రం ఓపెన్ చేస్తారు. నేను స్టార్ట్ అయిపోతాను స్వామి. ఇదిగోండి వెల్లూరు కోట చూశారు కదా స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఓల్డ్ మోడల్ కార్ ఒకటి చూశాను స్వామి వేలూరులోనే, చాలా బాగుంది. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. ఇటు అరుణాచలం వచ్చేసాను అనుకుంటున్నారా? లేదండి, ఇది వేలూరులో ఉన్న కొండ. సేమ్ అరుణాచలంలో ఉన్న కొండలాగే ఉందండి. స్వామి శరణమయ్యప్ప. ఇంకా నేను వేలూరు దాటలేదు, ఇంకా వేలూరుకు ఇంకా తిప్పుతూనే ఉన్నాను. కానీ ఈ కొండను చూసి అరుణాచలం గుర్తొచ్చింది స్వామి, అందుకనే ఆగాను. స్వామి శరణమయ్యప్ప. ఇదేదో చిన్న సైజు ఘాట్ రోడ్ లాగా ఉందండి. పెద్ద అప్పు ఎక్కాను, డౌన్ దిగాను, హ్యాపీ అనుకున్నాను. తర్వాత చూస్తే మళ్ళీ పెద్ద అప్పు వచ్చింది. మొత్తం అంతా ఫారెస్ట్ రూట్ లాగా ఉంది. మొత్తం అంతా ఫారెస్ట్ రూట్ లాగా ఉంది. జీపీఎస్లో చూశాను, ఒక రెండు కిలోమీటర్లు అంట. చూద్దాం. స్వామి శరణమయ్యప్ప. ఈ రోడ్డు ఉన్నదే ఇంత ఉంది స్వామి, దానికి మళ్ళీ టోల్ గేటు. ఇందాకలా ఫారెస్ట్ అన్నాను కదా, అది పెద్ద ఫారెస్ట్ ఏం కాదు స్వామి, అదే కొంచెం అప్పు ఉండడం వల్ల కొండ అనమాట, అందుకని కొంచెం ఫారెస్ట్ లాగా అనిపించింది. ఫారెస్టే కానీ అంతా ఒక టూ కిలోమీటర్స్ అంతే, పెద్ద దూరం ఏం కాదు. స్వామి శరణమయ్యప్ప. కాసేపు అలాగా రెస్ట్ తీసుకుందామని ఆగాను స్వామి. ఇవాళకి అరుణాచలం వెళ్ళలేను, కాసేపు తొక్కి ఏదైనా విలేజ్ వస్తే అక్కడ ఇంకా రెస్ట్ తీసుకుంటాను స్వామి. మొత్తం రోడ్ రోడ్డు అంతా కూడా చింత చెట్లే ఉన్నాయి స్వామి గారు. ఈ రోడ్డు చూసారా ఎంత ఉంది, మళ్ళీ దీనికేమో టోల్ గేటు అక్కడ ఎదర. ఈ రోడ్ రోడ్డు అంతా కూడా చింత చెట్లే మొత్తం రెండు పక్కలన. ఏం మాట్లాడుతున్నానో, తోడుగా స్వాములు ఎవరు లే, ఇద్దరు స్వాములు కలుస్తారు. ఇంకా అరుణాచలం అయిపోయిన తర్వాత. స్వామి శరణం అయ్యప్ప. మొత్తం మొన్న వర్షాలకి మొత్తం సైడ్లే కొట్టేసింది స్వామి. తమిళనాడులోకి ఎంటర్ అయ్యి ఇంకో నది దాటుతున్నాను స్వామి. స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు స్వామి తమిళనాడులోనే చాలా చాలా అంటే చాలా డీప్గా పూజించే దేవుడు చూసారా, స్వామి శరణమయ్యప్ప. గ్రామ దేవతలు చూసారు కదా స్వామి. తమిళనాడులో చాలా ఇదిగా ఉంటుంది, ప్రతి ఊర్లోనూ గ్రామ దేవతలు ఉంటారు. స్వామి శరణమయ్యప్ప. ఆ దేవుడు ఆ దేవుడి పేరు కన్యామణి స్వామి అంట స్వామి, కన్యామణి స్వామి అంట. ఎందుకంటే ఇందాకలా నాకు తెలియదు, అందుకనే నేను గ్రామ దేవతలు అన్నాను. గ్రామ దేవతలే ఒక్కో దగ్గర పోతురాజు అని, భైరవుడు అని రకరకాలుగా ఉంటాయి. ఈ ఊర్లో మట్టుగా కన్యామణి స్వామి అంట స్వామి. స్వామి శరణమయ్యప్ప. వెళ్ళే దారిలో ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ గురించి ఒకరు చెప్పారు స్వామి. ఇక్కడికి వచ్చాను, వాళ్ళకి ఇలాగా నా పరిస్థితి చెప్పాను. స్వామి నేను వనయాత్రకి వెళ్తున్నాను అని అంటే, సరే అయితే ముందు గుడి తాళం ఓపెన్ చేస్తాం అని చెప్పేసి ఫోన్ చేశారు. మొత్తం తాళాలు లాక్ చేశారనమాట గుడికి. వాళ్ళు ఫోన్ చేసి ఓపెన్ చేసి మాట్లాడి నైట్ స్టే ఇస్తారో ఏంటనేది చెప్తామన్నారు. వెయిట్ చేస్తున్నాను స్వామి. ఊరు వచ్చి కోలూరు. ఇదిగోండి స్వామి కేలూరు. ఇప్పుడు నేను నైట్ స్టే చేసేది ఈ ఊర్లోనే స్వామి. ఆల్రెడీ అడిగాను, కొంచెం బయటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వస్తానని చెప్పి అలాగా బయటికి వెళ్ళి వచ్చాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, సైకిల్ చూసారు కదా, అక్కడ పంపు ఉంది, అక్కడే స్నానం చేశాను స్వామి. ఇదంతా ఈ ఊర్లో సంతలాగా ఉంది. గుడిలో అయితే చోటు ఇచ్చారు కానీ అక్కడ నీళ్ళు లేవు, అందుకని చెప్పి పక్కనే గుడి పక్కనే సంత ఉంటే సంతలో పంపు దగ్గర స్నానం చేసి రెడీ అయ్యాను స్వామి. స్వామి శరణమయ్యప్ప.
డే ఇరవై ఒకటి ఇంకా ఇలా ముగిసింది స్వామి. ఇక్కడ వచ్చాను, గుడిలో పడుకున్నాను. మొత్తం అంతా చీకటిగా ఉంది స్వామి. చీకటేం కాదు, ఇదిగోండి అది అయ్యప్ప స్వామి గుడి.
రాముల వారి గుడి. లైట్లు ఆపేసాము, ఎందుకంటే కొంచెం నిద్ర నిద్ర పడడానికి అవకాశం ఉంటుందని. ఓకే స్వామి, రేపు డే ట్వంటీ టూ, ఇంకా అరుణాచలం యాభై కిలోమీటర్లు ఉంది. ఇంకా అరుణాచలం చేరుకోవడానికి రేపు ఉదయం ప్రయత్నిస్తాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఇంకా డే ట్వంటీ వన్ బ్లాగు ముగుస్తుంది స్వామి.